V S ninety nine news కి స్వాగతం. వినాయక చవితి ఉత్సవాలను పురస్కరించుకుని వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలోని పోలీస్ శాఖ ఆధ్వర్యంలో శాంతి సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా ఎస్పీ నారాయణ రెడ్డి మాట్లాడుతూ రానున్న వినాయక ఉత్సవాలను ప్రశాంత వాతావరణంలో జరుపుకోవాలన్నారు. హిందూ ముస్లింలు ఒకరికొకరు సహకరించుకుంటూ ఎలాంటి అవాంఛనీయ ఘటనలకు చోటివ్వరాదన్నారు. వినాయక ఉత్సవాలు నిమజ్జనం సందర్భంగా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో గట్టి బందోబస్తును ఏర్పాటు చేస్తామన్నారు. సోషల్ మీడియాలో వైరల్ అయ్యే పుకార్లను ప్రజలు నమ్మరాదన్నారు. మత సామరస్యాన్ని పాటిస్తూ వినాయక ఉత్సవాలను విజయవంతం చేయాలని ఎస్పీ కోరారు.
బయలుదేరినప్పుడు ప్రతి ఒక్కరు చూడాలి కాబట్టి అర్లీగా స్టార్ట్ చేస్తే అందరూ కూడా బాగుంటుంది. సో అట్లా కాకుండా నైట్ ట్వెల్వ్ వన్ టూ తర్వాత చేసుకుంటే అది ఓన్లీ కొద్ది మందికి, అంటే ఆ విగ్రహం దగ్గర ఉండే పది మంది పదిహేను మందికే సంబంధించిన కాదు, స్వామి అనేవారు అందరికీ సంబంధించిన వారు కాబట్టి అర్లీగా మనం స్టార్ట్ చేస్తే అందరు కూడా దీంతో పార్టిసిపేట్ అవుతారు. ఎంతమంది పార్టిసిపేట్ అవుతే గణేష్ అంత హ్యాపీగా ఉంటారు. కాబట్టి అర్లీగా స్టార్ట్ చేసి అర్లీగా ముగిద్దాం. మీకు ఏ ప్రాబ్లం ఉన్నా కూడా మా పోలీసు వారిని కన్సల్ట్ అవ్వండి. మిగతా డిపార్ట్మెంట్స్తో కూడా మేము అందరితో కోఆర్డినేట్ చేస్తాము. ఎస్పెషల్లీ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ చాలా క్రూషియల్. ఇంతకుముందు చాలా మంది చెప్పినప్పుడు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్, మా డిపార్ట్మెంట్ కన్నా కూడా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ని ఎక్కువ మెన్షన్ చేశారు. తప్పకుండా వాళ్ళు కూడా సహకరిస్తారు అండ్ వాళ్ళ మ్యాక్సిమం వాళ్ళు ఏదైతే ఆప్టిమంగా చేయగలుగుతారో అది చేస్తారు. అండ్ సిమిలర్గా ఆ రూట్ ఏదైతే ఇమ్మర్షన్ పాయింట్కి వెళ్తుందో ఆ రూట్ అంతా కూడా పాట్ హోల్స్ ఏమన్నా ఉంటే ఆ పాట్ హోల్స్ కూడా ఆ, మన మున్సిపల్ చైర్పర్సన్ గారు అండ్ ఇక్కడ మిగతా ఆర్అండ్బి వాళ్ళు లేకపోతే ఎవరున్నా కూడా వాళ్ళందరికీ కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, వాళ్ళని ఫిల్ చేస్తారు. And jungle clearance, bush bush clearance కూడా దారెమ్మటి ఏదన్నా మనకి రెండు వెహికల్స్ ఆపోజిట్ డైరెక్షన్లో వచ్చినప్పుడు కూడా అక్కడ మనకు ఆ బుష్ క్లియరెన్స్ అవన్నీ కూడా బ్రాంచెస్ కట్ చేయడము అండ్ ఎలక్ట్రిక్ వైర్స్ కూడా ఒక సర్టన్ హైట్లో పెట్టడం, ఇవన్నీ కూడా తప్పకుండా ఈ నెక్స్ట్ ఫైవ్ డేస్ సిక్స్ డేస్లో మానిటర్ చేసి అటువంటి ఏ ప్రాబ్లం లేకుండా ఉంటాం. సో ఈరోజు.